జై బలుసులమ్మ తల్లి. శ్రీ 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 బలుసులమ్మ తల్లి జాతర మహోత్సవం సందర్భంగా మార్చి పన్నెండు నుంచి ఇరవై ఏడు వరకు తారీఖు వరకు జరిగే ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారి దగ్గర లక్ష గాజులు పన్నెండు రోజులు పూజలు అందుకొని ఆ లక్ష గాజులు కూడా ప్రతి వాటికి కూడా మన ఆడపడుచుల సౌభాగ్యం కొరకు ప్రతి వాటికి కూడా పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన పట్టణ అధ్యక్షులు మన కాంపౌండ్ గారు, అలాగే బీజేపీ నాయకులు నాగేశ్వరరావు గారు, అలాగే అభినందనలు తెలియజేస్తూ కొలల బాబ్జీ గారు ఈ లక్ష గాజులకి కూడా ఎంతైతే అంత ఖర్చు ఇస్తానని మనం చెప్పడం జరిగింది. గతంలో కూడా మన సూరిబాబు గారు, కులాల సూరిబాబు గారు ఖర్చు భరించినట్టు ఆలయ నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి నేను ఇస్తాను ఆ డబ్బులు అని చెప్పి మన బాబ్జీ గారు మొన్న చెప్పడం జరిగింది. వారికి కూడా ఆ తల్లి చల్లగా చూడాలని కోరుతూ తాడేపల్లి ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తొలగాలని కోరుతూ జై బలుసులమ్మ తల్లి.
బలుసులమ్మవారి జాతర మహోత్సవాలు మార్చి పన్నెండు నుంచి ఇరవై రెండు వరకు జరిగేటువంటి కార్యక్రమాలకు ముందుగా మన పట్టణంలో ఉన్నటువంటి మన ఆడపడుచులందరికీ కూడా కుంకుమ, పసుపు, గాజులు వితరణ చేస్తున్న ఆ తల్లి ఆశీస్సులతో. కాబట్టి మన పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో ఆ తల్లి పట్ల విశ్వాసంతో మనందరం కూడా ఎప్పుడు నిత్యం పూజలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ తల్లి మనల్ని అందరినీ కూడా అందరినీ కూడా కాపాడుతూ మరి మనందరినీ అభివృద్ధి చేస్తూ ఆ తల్లి యొక్క ఆశీస్సులతో మనందరం నడుస్తున్నాం. కాబట్టి ఈ మహోత్సవానికి మరి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేయటానికి మన ప్రీతమ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇది జాతరలా ఉండాలి, ఇది జాతర కాదు, ఎవరు చేయనటువంటి అంత అద్భుతంగా ఈ తల్లికి మనం ఇవ్వాలి అనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ముందు నుంచి ప్రారంభించి ఈరోజు గాజుల వితరణ, పసుపు, కుంకుమ మన ఆడపడుచులందరికీ కూడా, ఈ తాడేపల్లిగూడెమే కాదు తాడేపల్లిగూడెం ప్రజలందరూ, పరిసర ప్రజల ప్రజల అందరికీ కూడా, గ్రా గ్రామ ప్రజలందరికీ కూడా ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని.
జై జై బలుసులమ్మ తల్లి. మార్చి పన్నెండు నుంచి ఇరవై ఏడు వరకు మనకి తాడేపల్లిగూడలో మన గ్రామదేవత ఇలవేల్పోయిన శ్రీ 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 బలుసులమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాలకి మన ఏదైతే భీమవరం ఘనాపాటి గారు ముహూర్తం పెట్టారో ఆ రోజు నుంచి కూడా తాడేపల్లిగూడెం ఒక మంచి పండుగ వాతావరణం నెలకొంది. ఆ రోజు నుంచి మన ఏదైతే బలుసులమ్మ తల్లి గుడి చైర్మన్ మన శ్రీరంగం అంజిబాబు ఆధ్వర్యంలో, మనకు స్థానిక శాసనసభ్యులు వారు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆయన గత ప్రభుత్వం గతంలో రెండు వేల పద్నాలుగులో చైర్మన్గా ఉన్నప్పుడు జాతర మహోత్సవాలు ఆయనకే ఆయనే కంకణం కట్టారు. ఆ రోజు మొదలు ఆ గుడి దినదిన ప్రవర్ధమానమైన మర్యాదగా ఆవికి నైవేద్యాలు సమర్పించుకొని ఇరవై రెండో తారీఖు నైవేద్యాలు ఇవ్వడానికి రోజు ఏర్పాటు చేశారు. ఆ రోజు ప్రతి ఇంటిలోని ప్రతి ఆడపిల్ల కూడా, తాడేపల్లి కూడా ఆడపిల్లలు అందరూ ఇంటికి వచ్చి పుట్టింటి ఏదైతే పుట్టింటి వైభవం ఉందో అవన్నీ చూసి వాళ్ళు చీరసారలు తెల్లాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి చీరసారలు సమర్పించుకొని అమ్మ అనుగ్రహాన్ని అందరూ చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా అమ్మవారిని అలా చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే
దేవత అయినటువంటి బలుసులమ్మ తల్లి ఉత్సవాలు పురస్కరించుకుని ఈ శేషమహల్ రోడ్లో ఎనిమిదో వార్డులో గల రామాలయం తొమ్మిదో వార్డులో గల రామాలయం నిమిత్తం గుడి దగ్గర బలుసులమ్మ గుడిలో పూజ చేసినటువంటి కుంకుమ, పసుపు, గాజులు వితరణ చేయబడుతుంది. ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు అందరికీ నమస్సుమాంజలి. తమ వంతు విరాళాలు ముఖ్యంగా అందించాలని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ తాడేపల్లిగూడెం గ్రామదేవత జాతర పన్నెండేళ్ళకి ఒకసారి వచ్చినందుకు అది ఎంతో దిగ్విజయంగా చేయాలని తలవంపుతో శ్రీ ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. వారికి మనందరి సహకారం అందించాలని ఈ కార్యక్రమం చేస్తున్న చైర్మన్ అంజిబాబు గారికి అంజిబాబు గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరి సహకారం అందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ శ్రీ బలుసులమ్మ తల్లి జాతర మహోత్సవం రేపు మార్చి పన్నెండు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు పెద్ద ఎత్తున ఆలయ నిర్వాహకులు శ్రీరంగం రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క సహకారంతో తాడేపల్లిగూడెం పట్టణంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు, వ్యాపారస్తులు, కార్మికులు, తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలు అందరూ అన్ని వర్గాలు వారి యొక్క ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు లక్ష గాజుల పంపిణీ కార్యక్రమం తొమ్మిదో వార్డులో సారిపేటలో, అలాగే అమ్మవారి జాతర మహోత్సవానికి తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఆలయ నిర్వాహకులు సహాయ సహకారాలు అందించి ఈ జాతరని రాష్ట్రంలోనే తాడేపల్లిగూడెం జాతర ఎంతో గొప్పగా జరిగే జరిగిందని చెప్పుకునే విధంగా అందరూ మా నిర్వాహకులకి శ్రీరంగం రామాంజనేయులు గారికి సహకరించాలని, అలాగే గౌరవ శాసనసభ్యులు కూడా ఎంతో ప్రెస్టేజ్గా తీసుకున్నారు ఈ కార్యక్రమాన్ని. అలాగే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా, పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయ విధంగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ జై.